Namo tassa bhagavato arahato sammāsambuddhassa. ఇంతవరకు మనము విశుద్ధి మార్గంలో 6 అనుస్మృతుల గురించి చెప్పుకున్నాం. ఆ తర్వాత మరణ స్మృతి గురించి ఈరోజు చెప్పుకుందాం. అంటే దీన్ని ఆరింటిలో చేర్చలేదు, దీని అధ్యాయం వేరుగా ఉన్నది. 8వ భాగంలో మరణ స్మృతి గురించి చెప్పబడ్డది. ఇప్పుడు దేవతానుస్మృతి తరువాత మరణ స్మృతిని పెంపొందించుకునే విషయాన్ని వర్ణించే సందర్భం వస్తుంది, అంటే వచ్చింది అని. మరణం అంటే ఒక జన్మ పరిధిలో సమకూడిన జీవితేంద్రియము ఆగిపోవటం, అంతేకాని అర్హతులు సంసార చక్ర దుఃఖాలను అన్ని విధాలా నశింపజేసే సముచ్ఛేద మరణం కానీ, లేక సంస్కారాల క్షణభంగం అనబడే మరణం కానీ, ఇంకా చెట్టు చనిపోయింది మొదలైన లోక వ్యవహారంలో చెప్పబడిన మరణం కానీ ఇందులోకి రావు. మరణం అంటే ఒక జన్మ పరిధిలో సమకూరినటువంటి జీవితేంద్రియము ఆగిపోవటం. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రాణం పోసుకున్నాడు, మరణంతో అది ఆగిపోతుంది. ఈ మధ్యకాలంలో ఉన్నటువంటిది జీవితం. మరణం అంటే ఆ జీవితేంద్రియము ఆగిపోవటం. అంతేకాని అర్హంతులు అన్ని విధాల ఈ సంసార చక్రాన్ని నశింపజేసి, దుఃఖాలను నశింపజేసి శరీరాన్ని వదిలిపెడతారు కదా, అది ఈ మరణం కిందికి రాదు. లేక సంస్కారాల క్షణభంగం అనబడే మరణం కానీ, అంటే సంస్కారాలు క్షణక్షణానికి మారిపోతూ ఉంటాయి. పాత సంస్కారం పోతూ ఉంటుంది, కొత్త సంస్కారం వస్తూ ఉంటుంది. ఇంకా చెట్టు చనిపోయింది అని ఈ విధంగా లోక వ్యవహారంలో చెప్పుకుంటారు కదా, అటువంటిది ఈ పరిధిలోనికి రాదు. అంటే ఇందులో చెప్పుకున్న మరణం యొక్క పరిధిలోకి రాదు.
ఇచట ఉద్దేశింపబడిన మరణము రెండు విధాలుగా ఉంటుంది: కాలమరణము, అకాల మరణము. కాలమరణము పుణ్యం నశించటం వలన కానీ, ఆయువు నశించటం వలన కానీ, లేక రెండు నశించటం వలన కానీ వస్తుంది. అకాల మరణం జీవితాన్ని పుట్టించే కర్మ నశించటం వలన వస్తుంది. ఇక్కడ కాలమరణము, అకాల మరణం అని రెండు విధాల మరణాలు అని చెప్తున్నాడు. ఈ కాలమరణం అంటే ఒక వ్యక్తి ఓ 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 ఏళ్ళు బ్రతికి చనిపోతే సరే వృద్ధాప్యంలో చనిపోయిండు, అది కాలమరణమే అని అంటారు. ఒకవేళ ఒక వ్యక్తి వయస్సులో చనిపోతే, మధ్య వయస్సులో కానీ, యవ్వనంలో కానీ, బాల్యంలో కానీ చనిపోతే దాన్ని అకాల మరణము అంటారు. అంటే అక్కడికి అప్పుడు పోకూడదు, కానీ పోయిండు. ఎందుకు పోయిండు అంటే అతని కర్మ అక్కడికి అయిపోయింది. ఆయువును నిలిపి ఉంచే కారణాలు ఉన్నప్పటికీ కేవలం ప్రతిసంధిని కలిగించే కర్మ పరిపక్వం కావటం వలన కలిగే మరణము పుణ్యక్షయం వలన కలిగే మరణము. అంటే ఆయువును నిలిపి ఉంచే కారణాలు ఉన్నప్పటికీ కేవలం ప్రతిసంధిని కలిగించే కర్మ పరిపక్వం కావటం వలన, ఆయువును నిలిపి ఉంచే కారణాలు ఉన్నప్పటికీ అంటే ఏ అనారోగ్యం లేదు, అతను చనిపోవడానికి అనుకూలమైన పరిస్థితి ఏమీ అక్కడ లేనప్పటికీ కూడా ప్రతిసంధి ఏర్పడే సమయం వచ్చింది అంటే చనిపోయే సమయం వచ్చింది కాబట్టి ఇక్కడ కర్మని అని చెప్పుకోవాలి. వచ్చింది కాబట్టి అప్పుడు కలిగే మరణము పుణ్యక్షయం వలన కలిగే, క్షయము అంటే ఏమిటి? నశించటం, పుణ్యం నశించటం వలన కలిగే మరణం అనబడుతుంది. జీవితకాలం లేదా ఆహారం లేకపోవటం వలన లేదా ఇప్పటి వారిలా కేవలం 100 సంవత్సరాల ఆయువు నశించటం వలన కలిగే మరణము ఆయువు క్షయించటం వలన కలిగే మరణం అనబడుతుంది.
జీవితకాలము లేదా ఆహారము లేకపోవటం వలన జీవిత గతి, గతి అంటే ఏమిటి ఇక్కడ? జీవితం యొక్క చలనము, నడక, అది లేకపోవటము లేదా ఆహారం లేకపోవటం వలన, లేకపోతే ఇప్పటి వారిలా 100 సంవత్సరాల ఆయువు నశించటం వలన కలిగే మరణము ఆయువు క్షయించటం వలన కలిగే మరణం అనబడుతుంది. ఇది సహజ మరణం అన్నమాట. ఏది నూరేళ్ళు బతికి చనిపోవటం అనేటువంటిది సహజ మరణం. ఈ విధంగా ఈ అకాల మరణము, కాలమరణం గురించి చెప్పబడ్డది. ఈ రెండింటిలో కూడా ప్రాణం ఆగిపోవటం, నశించటం ఉంటూనే ఉంటుంది. దాని చింతనను పెంపొందించుకోవాలి అనే వ్యక్తి ఏకాంతంలో ఏకాగ్ర చిత్తుడై మరణం కలుగుతుంది, జీవితేంద్రియము నశిస్తుంది అని కానీ, లేదా మరణం మరణం అనటం ద్వారా కానీ తగిన విధంగా చింతన చేయాలి. మరణ చింతన చేసే వ్యక్తి ఈ విధంగా చింతన చేయాలి. ఒకవేళ సరి అయిన విధంగా చింతన చేయలేకపోతే, అంటే ఆ మరణం మీద మనసు నిలవకపోతే, ప్రియమైన కొడుకు చనిపోయిన కన్నతల్లిలా ఇష్టమైన వారి మరణం గురించి ఆలోచించటం వలన దుఃఖము కలుగుతుంది. అంటే నీవు మరణం మరణమని ఎంత అనుకున్నా నీకు ఆ మరణ విషాదము దుఃఖము కలగకపోతే ఈ విధంగా ఆలోచిస్తే ఆ దుఃఖము కలుగుతుంది అని. అలాగే శత్రువులు ఒకరి మృత్యువు గురించి ఇంకొకరు సంతసించినట్లుగా ఇష్టం కాని వారి మరణం గురించి ఆలోచించటం వలన ప్రసన్నత కలుగుతుంది. ప్రియమైన వారు చనిపోవటం వల్ల దుఃఖం కలుగుతుంది. అప్రియమైన వారు శత్రువులు చనిపోవటం వల్ల కొందరికి ప్రసన్నత కలుగుతుంది. ఇక శవాల్ని కాల్చేవాడు ఉంటాడు కాటికాపరి, అతనికి ఆ దుఃఖము ఉండదు, ఈ ప్రసన్నత ఉండదు. అతడు ఉపేక్షలో ఉంటాడు, తటస్థుడు. ఏదో శవం వచ్చింది కాల్చాల అంతే. దాని పట్ల అతనికి కోపము ఉండదు, ప్రేమ కూడా ఉండదు. ఈ విధంగా కలిగేది ఉపేక్ష. ఇక ఎత్తబడిన కరవాలాన్ని చూచి పిరికివాడు భయపడినట్లుగా తన మరణాన్ని గురించి ఆలోచించటం వలన దుఃఖము కలుగుతుంది.
నేను నరికేస్తా అని కత్తిని మెడ మీద పెట్టినప్పుడు ధైర్యం లేనివాడు భయపడతాడు. సాధారణంగా 100కి 99 మంది భయపడతారు. మరణం అంటే అందరికీ భయమే కదా. ఆ విధంగా తన మరణాన్ని గురించి ఆలోచించినట్టయితే దుఃఖము కలుగుతుంది. నేను కూడా చచ్చిపోతా అని గుర్తుంచుకున్నట్టయితే దుఃఖము కలుగుతుంది. ఎందుకు అంటే జీవించడం అందరికీ ఇష్టం కాబట్టి. అవి అన్నీ అంటే ఈ దుఃఖము, స్మృతి, సంవేగము, జ్ఞానం లేకపోవటం వల్లనే కలుగుతాయి. అవి అన్నీ అంటే ఈ శోకము, దుఃఖము మొదలైనవి ఎరుక లేకపోవటము, సంవేగం లేకపోవటము, జ్ఞానం లేకపోవటం వల్లనే కలుగుతాయి. సంవేగము అంటే త్వరపాటు. ఇల్లు కాలిపోతూ ఉన్నదనుకో, తొందరగా బయటపడాలని వేగిరపాటు ఉంటుంది కదా, దాన్ని సంవేగము అని అంటారు. ఆ విధంగా ఈ సంసారం నుంచి తొందరగా బయటపడాలా, ఇందులో నేను కాలిపోతున్నా అనే సంవేగాన్ని పొందటం ఇక్కడ పరమార్థం విషయంలో సంవేగం అనమాట. నిర్వాణ సాధన విషయంలో ఉపకరించే సంవేగం అది. ఈ దుఃఖము మొదలైనవి అటువంటి సంవేగము, ఎరుక, జ్ఞానం లేకపోవటం వల్ల కలుగుతాయి. కనుక అక్కడక్కడ చంపబడిన లేదా తనని తాను చంపుకున్న ప్రాణులను చూచి పూర్వం సంపదలు కలిగి చనిపోయిన వారి మరణాన్ని ఎదుట ఉంచుకొని స్మృతి సంవేగాలతో మరణం కలుగుతుంది మొదలైన విధంగా చింతించాలి. ఇలా చేసినప్పుడే సరైన పద్ధతిలో చింతన చేసిన వాడు అవుతాడు. అక్కడక్కడ చంపబడిన వారు లేదా ఆత్మహత్యలు చేసుకున్నవారు లేదా పూర్వం చాలా ధనికులై ఉండి చచ్చిపోయిన వారు అయిన ప్రాణులను గురించి అంటే వాళ్ళ మరణాన్ని ఎదుట ఉంచుకొని ఈ ఎరుకతో తర్వాత సంవేగంతో అంటే ఈ అయ్యో మరణం వస్తుంది అని సంవేగం, భయం, సంవేగంతో మరణాన్ని గురించి చింతించాలి. ఇలా చేసినప్పుడే అది సరైన చింతన అవుతుంది. ఈ విధంగా చేసినప్పుడే ఒక్కొక్కరి నివారణలు శాంతిస్తాయి. కొందరికి నివారణలు శాంతించి మరణాన్ని గురించిన ఎరుక స్థిరపడుతుంది. కర్మస్థానము ఉపచారాన్ని పొందుతుంది, అంటే ఉపచార సమాధిని పొందుతాడు.
కానీ ఇంత చేసినా ఉపచారాన్ని పొందని వారు ఈ 8 విధాలుగా మరణ స్మృతిని భావించాలి, అంటే పెంపొందించుకోవాలి. ఒకటి, వధకుడు ఎదురుగా నిలబడినట్లుగా, హంతకుడు ఎదురుగా నిలబడ్డాడు, ఏ క్షణంలోనైనా చంపేయచ్చు, అదొకటి. రెండవది, సంపత్తులు విపత్తులు కావటాన్ని గురించి, అంటే ఆరోగ్యము అనారోగ్యం కావచ్చు, ధనము పేదరికంగా మారిపోవచ్చు, లోకంలో ఏదైనా సంభవమే అని దాని గురించి చింతన చేయటం. ఇక ఉపసంహరణం గురించి, అంటే ఇతరులు చనిపోవటాన్ని చూసి తన మరణాన్ని పోల్చుకోవటం, దానితో వాళ్ళు పోయిన విధంగానే నేను కూడా ఒకరోజు పోతా అని పోల్చుకోవటం. శరీరము అనేక ప్రాణులకు నివాస స్థానంగా ఉండటాన్ని గురించి, ఈ శరీరంలో అనేక క్రిములు నివాసం ఉన్నాయి, లోపల బయట అని అన్ని చోట్ల కూడా కనిపించకుండా కొన్ని కనిపించి కొన్ని, వాటి గురించి ఆలోచించటం వలన. ఆయువు యొక్క బలహీనత గురించి, అంటే జీవితము ఎప్పుడైనా ముగిసిపోవచ్చు, అది గట్టిగా 100 ఏళ్ళు బతుకుతాడు అనేది ఏమీ లేదు, ఏ క్షణంలోనైనా మనిషి చనిపోవచ్చు. ఇప్పుడే మనతో మాట్లాడి బాత్రూంలోకి పోయి గుండెపోటు వచ్చి అక్కడనే చచ్చిపోతాడు. ఇట్లా ఎందరో ఆకస్మికంగా చనిపోతూ ఉన్నారు. కాబట్టి తన జీవితం కూడా ఎప్పుడైనా ముగిసిపోవచ్చు అని చింతన చేయటం వల్ల. అనిమిత్తత గురించి, అంటే మరణానికి ప్రత్యేకించిన కారణమేమీ ఉండవలసిన అవసరం లేదు, అప్పటికప్పుడే చచ్చిపోతాడు, తర్వాత డాక్టర్లు గుండెపోటు ఏదో అంటారు. ఇక ఏడవది అద్దాన పరిచ్ఛేదం గురించి, అంటే జీవితకాలం పరిమితంగా ఉండటం గురించి. ఇది అపరిమితం కాదు కదా, అన్లిమిటెడ్ కాదు, ఇది లిమిటెడ్. అందువల్ల పరిమితమైనటువంటిది కొంతకాలమే ఉంటుంది అని గుర్తుంచుకోవటం. క్షణపరిమితి కలది కావటం గురించి, క్షణపరిమితి అంటే జీవిత క్షణాలు పరిమితంగా ఉండటం, అంటే క్షణాల లెక్కలో చెప్పటం, సంవత్సరాల లెక్కలో బదులు క్షణాల లెక్కలో చెప్పుకొని ఈ జీవిత క్షణాలు పరిమితంగా ఉండటం అని. వానిలో వధకుడు ఎదురుగా నిలబడినట్లు తలంచటం గురించి, వధకుని వలె దగ్గరగా ఉండటం వలన ఇతని తలను నరికివేస్తాను అని కరవాలాన్ని మెడపై ఉంచి వధకుడు దగ్గరగా నిలబడినట్లుగా మృత్యువు కూడా దగ్గరగా ఉంది అని మరల మరల స్మరించాలి.
ఎందుకనగా వ్యక్తికి మృత్యువు జన్మతో పాటే వస్తుంది, నిశ్చితమై ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడో ఒకప్పుడు జీవితాన్ని హరిస్తుంది. అహిచ్చత్రక పుష్పము తలపై దుమ్ముతోనే పూయునట్లుగా, పోయటంతోనే దాని తల మీద దుమ్ము ఉంటుందట. ఈ ప్రాణుల ప్రతిసంధి చిత్తము ఉత్పత్తి అయిన వెంటనే ముసలితనాన్ని పొంది పర్వత శిఖరం నుండి పడిన రాయిల స్కందాలతో పాటు చిన్నాభిన్నం అవుతుంది. ఇటువంటి క్షణిక మరణం పుట్టుకతో పాటే వస్తుంది. కానీ ఇతట మరణమని చెప్పబడింది కూడా పుట్టుకతో పాటే వస్తుంది. ఎందుకనగా పుట్టిన వానికి మరణము తప్పదు. అంటే ఈ ప్రాణుల ప్రతిసంధి చిత్తము ఉత్పత్తి అయిన వెంటనే ముసలితనాన్ని పొంది పర్వత శిఖరం నుండి పడిన రాయిల స్కందాలతో పాటు చిన్నాభిన్నం అవుతుంది. దీన్ని క్షణిక మరణము అన్నాడు. అంటే క్షణక్షణము మార్పులు జరగటం. ప్రతిసంధి చిత్తము అంటే గత జన్మ అంతంలో ఏర్పడ్డటువంటిది జన్మ అంతంలో అంటే చివరలో చచ్చిపోయేటప్పుడు ఆ చివరి క్షణంలో ఏర్పడ్డ ప్రతిసంధి చిత్తమే ఈ కొత్త శరీరంలో వచ్చింది అని చెప్పలేం. దాని ముద్ర అని చెప్పచ్చు, దాని వాసన అదేదో అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇందులోకి ప్రవేశించింది అనేది ఏమీ లేదు. అది మనము ప్రజ్ఞా విభాగంలో చెప్పుకుంటాం. ఏ విధంగా అయితే మనము ఒక కాగితం మీద స్టాంపు వేస్తే ఇప్పుడు ఈ ముద్ర పడుతుంది కదా, మరి స్టాంపులో ఉన్నది పోయి అక్కడికి చేరిందా? అక్కడికి చేరితే ఇక్కడ ఉండకూడదు కదా. కేవలం ఈ ఆకార ప్రకారాలు అక్కడ మొదలైనవి అంతే. ఆ మొదలైంది కూడా అక్కడ స్థిరంగా ఉండదు, క్షణక్షణము మళ్ళీ భంగంగా అవటం అనేది జరుగుతూనే ఉంటుంది, అది మరణం. ఆ విధంగా ఇది క్షణిక మరణం పుట్టుకతో పాటే వస్తుంది. కానీ ఇక్కడ మరణం అని చెప్పబడింది కూడా పుట్టుకతో పాటే వస్తుంది. ఆ క్షణక్షణ మరణము ఒకనాడు అసలు మరణానికి కారణమవుతుంది, శరీరం కూడా పోవడానికి కారణమవుతుంది. మార్పు అనేది మరణ సమయంలో మాత్రమే కలగదు కదా, శరీరంలో కానీ చిత్తంలో కానీ నిరంతరము మార్పు జరుగుతూనే ఉంటుంది. ఎందుకనగా పుట్టినవానికి మరణము తప్పదు. కనుక ఉదయించిన సూర్యుడు అస్తమయం వైపు పయనించున్నట్లుగా ప్రాణి పుట్టినది మొదలుకొని ఏమాత్రం వెనుదిరగకుండా మరణం వైపే పయనిస్తాడు. ఏ చోటుకు చేరినా ఆ చోటు నుంచి కొంచెం కూడా తిరిగి రాలేడు.
అంటే ఒకడికి 10 ఏళ్ళు వయసు వచ్చిందనుకో, 5 ఏళ్ళకు తిరిగి వద్దామంటే రాగలుగుతాడా? రాలేడు కదా. ఎక్కడికి చేరుకున్నాడో అక్కడి నుంచి తిరిగి రావటం అసాధ్యం అని. లేదా వేగంగా ప్రవహించే పర్వతాలలోని నది తనలో పడిన ఆకులను అలములను తీసుకొని ముందుకే ప్రవహిస్తుంది కానీ ఏమాత్రము వెనుకకు మరలదు. అందుకనే ఇలా చెప్పబడింది. ప్రాణి మొట్టమొదట గర్భంలో ప్రవేశించిన రాత్రి నుండి ముందుకే పోతుంది కానీ వెనుకకు మరలదు. వెనుకకు మరలిపోవటం అనేటువంటిది ఉండదు. ఇక్కడికి ఈరోజు ఆపుదాం.